Supreme Tea. Sup, sup, Supreme Charge.
Visakha మకుటంలో మరొక మణిహారం చేరబోతోంది. టీసీఎస్ టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ విశాఖలో మరొక అద్భుతమైనటువంటి ప్రాజెక్టును నెలకొల్పడానికి సంసిద్ధత వ్యక్తం చేసినట్టుగా సమాచారం వస్తోంది. లక్ష కోట్ల రూపాయల పెట్టుబడితో వెయ్యి మెగావాట్ల డేటా సెంటర్ ఏర్పాటుకు సంసిద్ధత వ్యక్తం చేసినట్టుగా సమాచారం వస్తోంది. సచివాలయంలో టీసీఎస్ చైర్మన్ చంద్రశేఖరన్ చంద్రబాబు నాయుడు గారితో భేటీ సందర్భంగా ఈ ప్రాజెక్టుకు సంబంధించి మాట్లాడుకున్నట్టుగా తెలుస్తోంది. యాక్చువల్గా వచ్చే నెలలోనే టీసీఎస్ డెవలప్మెంట్ సెంటర్ విశాఖలో ప్రారంభం కాబోతుంది. సరిగ్గా అదే రోజున టీసీఎస్ ఈ డేటా సెంటర్ ఏర్పాటుకు సంబంధించి కూడా అదే రోజున అనౌన్స్ చేయబోతున్నారు అన్నట్టుగా సమాచారం వస్తుంది. సో ఈ డేటా సెంటర్ల ఏర్పాటుకు సంబంధించి విశాఖలో దాదాపు రెండు లక్షల అరవై వేల కోట్ల రూపాయలకు సంబంధించి పెట్టుబడులు పెట్టబోతున్నట్టుగా తెలుస్తోంది. సో విశాఖలో ఈ డేటా సెంటర్లతో ఎంతోమందికి ఉపాధి అవకాశాలు లభించబోతున్నాయి. ఈ డేటా సెంటర్లతో వచ్చే ప్రత్యక్ష లబ్ధి కంటే కూడా పరోక్షంగా కొన్ని వేల మందికి ఇక్కడ లబ్ధి జరగబోతుంది. ఎందుకంటే ఈ డేటా డేటా సెంటర్ల కేంద్రంగా, ఈ డేటా సెంటర్ల బేసిస్తో ఇంకా ఎన్నో రకాల సంస్థలు ఇక్కడ రాబోయే అవకాశం ఉంది. సో డెఫినెట్గా వేల మందికి ప్రత్యక్ష పరోక్షంగా ఇక్కడ ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయనటానికి కూడా ఇది చాలా స్పష్టంగా ఈ విషయాన్ని మనం చెప్పొచ్చు. సో ఈ డేటా సెంటర్లు కాదండి, ఇంకా ఎన్నో సంస్థలు ఇప్పుడు గూగుల్లో టీసీఎస్తో పాటు కాగ్నిజెంట్ కావచ్చు, యాక్సెంచర్ కావచ్చు, సిఫీ కావచ్చు, మెటా కావచ్చు, ఇట్లా ఎన్నో అంతర్జాతీయ దిగ్గజ సంస్థలు విశాఖలో రాబోతున్నాయి. ఆల్రెడీ ఒప్పందాలు కూడా జరిగినటువంటి పరిస్థితి ఉంది. సో మీకు ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ పదిహేను నెలల కాలంలోనే, కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి పదిహేను నెలల కాలంలోనే దాదాపు ఆరు లక్షల కోట్ల రూపాయల వరకు పెట్టుబడులు ఇక్కడ రాబోతున్నట్టుగా సమాచారం వస్తుంది. అంటే కూటమి ప్రభుత్వం ఎంత వేగంగా, ఎంత సులభంగా పెట్టుబడులను తీసుకొస్తుంది, విశాఖని ఒక ప్రపంచ డేటా హబ్గా తయారు చేయడానికి ఏ విధంగా పావులు కదుపుతుంది, ఎంత సీరియస్గా వర్క్ చేస్తున్నది కూడా ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ప్రపంచ డేటా హబ్గా విశాఖ ఏ విధంగా మారిపోతుంది, భవిష్యత్తులో విశాఖ ఏ విధంగా ఉండబోతుందో కూడా ఒక్కసారి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఒప్పందాలు కావచ్చు, భవిష్యత్తులో రాబోయే కావచ్చు, విశాఖ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి ఈ ఒప్పందాలకు సంబంధించి, రాబోయే ఈ సంస్థలకు సంబంధించి నేను ఒక్క నిమిషం చెప్తే మీకు అర్థమైపోతుంది. అమెరికా వెలుపలండి యాభై ఆరు వేల కోట్ల రూపాయలతో అతిపెద్ద డేటా సెంటర్ను ఏర్పాటు చేసేందుకు గూగుల్ ఇప్పటికే ఒప్పందం చేసేసుకుంది. ఆ తర్వాత గూగుల్ అనుబంధ సంస్థ అయినటువంటి రైడెన్ ఇన్ఫోటెక్ వెయ్యి మెగావాట్ల డేటా సెంటర్ ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్ల రూపాయలతో ఇక్కడ ఒప్పందం కుదుర్చుకుంది. ఇంకా సిఫీ టెక్నాలజీ విషయానికి వస్తే పదహారు వేల కోట్ల రూపాయలతో డేటా సెంటర్ ఏర్పాటు చేయబోతుంది. అలాగే మెటా సంస్థ సముద్ర గర్భంలో సబ్మెరైన్ కేబుల్ ద్వారా విశాఖలో ల్యాండింగ్ని కేంద్రం ఏర్పాటు చేసే అవకాశం ఉంది. అలాగే ఇంకా చాలా సంస్థలు కూడా ఏ క్వాంటమ్ కావచ్చు, బ్లాక్ చైన్ టెక్నాలజీ కావచ్చు, ఇలాంటివన్నిటిని కూడా విశాఖ కేంద్రంగా మారిపోతుంది. ప్రపంచ ఒక డేటా హబ్గా మారబోతుంది. ఇలాంటి అంతర్జాతీయ సంస్థలన్నీ కూడా రాబోతున్నాయి అనడానికి చాలా స్పష్టంగా ఇవన్నీ కూడా ఉదాహరణగా నిలుస్తున్నాయి. సో మంత్రి నారా లోకేష్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా సీరియస్గా, అంటే వాళ్ళు దేశ విదేశాలకు వెళ్ళి అక్కడి అంతర్జాతీయ సంస్థల ప్రతినిధులతో మాట్లాడటమే కాదు, ఇక్కడ దేశంలో ఉన్నటువంటి ప్రముఖ సంస్థల అధినేతలతో కూడా మాట్లాడి ఎప్పటికప్పుడు, అంటే మాట్లాడి వచ్చేయటమే కాదు, దాన్ని గ్రౌండ్లోకి తీసుకొచ్చే విధంగా ఎంత సీరియస్గా ప్రయత్నం చేస్తున్నారు అనటానికి ఈరోజు వస్తున్నటువంటి ఈ ప్రకటనలు, ఈరోజు కుదురుతున్నటువంటి ఒప్పందాలే ప్రత్యక్షంగా నిదర్శనంగా కనిపిస్తున్నాయి. రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులతో విశాఖ ఒక అద్భుతమైనటువంటి సిటీగా, ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఆంధ్రప్రదేశ్లోని విశాఖ ఒక కేంద్రంగా మారబోతుందనటంలో ఏమాత్రం డౌట్ లేదు. ఇక్కడ ప్రభుత్వం, పాలకులు కూడా అంతే సీరియస్గా వర్కౌట్ చేస్తున్నారు. విశాఖ రూపురేఖలు మరొక రెండు మూడు ఏళ్లలో మారబోతున్నాయి. అసలు ఏఐ అంటే విశాఖే అని చెప్పి దేశం మొత్తం కూడా తలెత్తుకునే విధంగా విశాఖ మారబోతుందనటంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు.